నిన్నెవరు తొక్కలేరు, నిన్నెవరు ఇబ్బంది పెట్టలేరు, నిన్నెవరు బాధించలేరు, నిన్నెవరు హింసించలేరు, నీ మీద చెడ్డగా ఎవరు మాట్లాడలేరు. కొన్నాళ్ళకి సిగ్గుపడిపోతారు వాళ్ళు. సిగ్గుపడి తలదించుకుని అవమానంతో వెళ్ళిపోతారు, అవమానంతో వెళ్ళిపోతారు. నిజానికి లాస్ట్ ఇయర్ మన మీద చాలా కొంతమంది కుట్ర పన్ని ఏదో విధంగా ఈయన్ని చెడ్డ చేయాలి, ఏదో విధంగా ఈయన మీద చెడ్డ తీసుకురావాలి అని చాలా ట్రై చేశారు. కానీ నేను ఇచ్చిన సాక్ష్యం, ఒక ఇద్దరు అన్య సోదరులు ఒక ఆయన్ని తీసుకుని బాప్తిసం ఇవ్వడానికి తీసుకొచ్చారు చర్చి దగ్గరికి. వాళ్ళన్న మాట ఏంటి తెలుసా? ఏమండి, మేము ఇలాంటి వాటికి సపోర్ట్ చెయ్యం, యాక్చువల్లీ సపోర్ట్ చేయమండి, కాకపోతే మీ మంచి మనసు మాకు నచ్చిందండి, మీరు అందరినీ గౌరవిస్తున్నారు, అందరినీ కలుపుకుపోతున్నారు, అందరికీ సమానంగా మీరు మనిషిని మనిషిలా చూసే విలువిస్తున్నారు. ఎప్పుడైతే మీరు అలా ఇచ్చారో వెంటనే మేము కూడా అరే అసలు ఇలాంటి ఆయన దగ్గరికి వెళ్ళటానికి ఎప్పుడు వెనకడకూడదు. 5-6 వచ్చి చెప్పారు సెమినార్స్లో, 5-6 ఒకళ్ళిద్దరు కాదు, వాళ్ళ ఇతర విశ్వాసాలకు చెందిన వాళ్ళు. దాన్ని బట్టి మీరు ఆలోచన చేయండి, దేవుడు ఎప్పుడు మనల్ని ఏదో ఒక పని ఉంది, ఆయన చిత్తం ఉంది, ఆయన చిత్తం నెరవేర్చబడాలి, ఆయన చిత్తం నెరవేర్చబడాలి, ఆయన చిత్తం అనేకులకు అర్థం అవ్వాలి. అందరినీ దూరం చేసుకుంటూ వెళ్ళిపోతే ఎప్పుడు మనం సత్యాన్ని నేర్పిస్తాం జనాలకి? అంతే కదా. సో అందరినీ ప్రేమిస్తూ అందరికీ దగ్గర అవుతూ అందరినీ కలుపుకుంటూ పోయినప్పుడు ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి దేవుని మాటలు వింటారు వాళ్ళు. అలా వినడం వల్ల ప్రయోజనం, ఆయనకి మనిషి మారాలండి, మనిషి సత్యంలోకి రావాలి, మనిషి నశించిపోకూడదు, మనిషి పాపంలో పడిపోకూడదు, వారు పాపాన్ని విడిచిపెట్టి నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి, దేవుని కోరిక. కనుక మనం జవాబు దేవుడి దగ్గర నుంచి వస్తుంది, మనం ఆయనకి విడిచిపెడదాం. చాలా సందర్భాల్లో నేను ఇదే నేర్పిస్తాను సంఘానికి. చూడండి ఇక్కడ ఎంత చక్కగా పాట రాస్తున్నాడు శూరుడా. 52వ కీర్తన మొదటి వచనం, 52వ కీర్తన మొదటి వచనం అందరూ చదవాలి. శూరుడా, నీవు చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును. మోసము చేయువాడా, వాడిగల మంగలి కత్తి వలె నీ నాలుక నాశనము చేయను ఉద్దేశించుచున్నది. మేలు కంటే కీడు చేయుటయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టం. కపటమైన నాలుక గలవాడా అన్నాడు చూడండి. ఏ నాలుకటిది? కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకిష్టం. అంటే చెడిపోయిన వ్యక్తిత్వం అన్నమాట ఇది. అధిక నాశనకరములైన మాటలే నీకు ఇష్టం. కావున దేవుడు సదాకాలము నిన్ను అనగగొట్టును. ఆయన కొడితే ఎవడైనా లేవగలడా? సుత్తుందండి, మేకుంటుంది, కొడితే ఏమైపోద్ది? దిగిపోద్ది, ఇంక లేవలేదు. అర్థమైందా? కొడితే సుత్తితో కొడితే ఏమవుద్ది? మేకు దిగిపోద్ది. సేమ్ అలాగే ఊహించుకోండి, కొట్టేది ఎవరు ఇప్పుడు సుత్తితో? దేవుడు. దిగిపోయేది ఎవరు? ఈ కపటమైన నాలుక గలవాడు. ఒక్కసారి ఒక్క దెబ్బ సరిగా పడింది అనుకోండి, ఏమైంది ఇంకా? అది ఇదైనా చెక్క ముక్కలకు దిగుద్దేమో, ఆయన కొడితే పాతాళానికి దిగిపోతారు ఒకటే దెబ్బ.
ఇది ఇంకా చెక్క ముక్కలోకే దిగుతుంది. ఆయన కానీ కొడితే ఎక్కడికి? నేరుగా పాతాళానికి ఒకటే దెబ్బ, ఇంకా మళ్ళీ లేవడాలు ఉండవు. ఎంతమంది గర్వంతో విర్రవిగిన వాళ్ళని కొడతాడైనా. నీ గర్వమే నిన్ను నాశనం చేయనన్నాడు. నాశనమునకు ముందు గర్వము నడుచును అన్నాడు. అవునా? రైట్. ఇప్పుడు చదవండి, ఏమంటాడు అక్కడ? కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకు ఇష్టము, కావున దేవుడు సదాకాలము నిన్ను అనగగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెలగించును, సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చేయును. నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి, ఇదిగో ఏమంటారటంటే, ఇప్పుడు నీతిమంతులు జరిగిన తర్వాత చెప్పాను కదా మన అపార్ట్మెంట్లో జరిగిన సంఘటన, ఇలాగే నీతిమంతులు వాళ్ళకున్న సమస్యలన్నీ తొలగిపోయిన తర్వాత, వాళ్ళకున్న ఇబ్బందులన్నీ తొలగిపోయిన తర్వాత, మేము ఏ తప్పు చేయలేదు బాధింపబడ్డాం, మేము ఏ తప్పు చేయలేదు ఇబ్బంది పడ్డాం, మేము ఏ తప్పు చేయలేదు అవమానాలు ఎదుర్కొన్నాం, మేము ఏ తప్పు చేయలేదు నిందలు ఎదుర్కొన్నాం, మేము ఏ తప్పు చేయలేదు శోధనలు ఎదుర్కొన్నాం, బాధలు ఎదుర్కొన్నాం, దుఃఖాన్ని భరించాం అని ఎవరైతే చెప్పుకున్నారో వాళ్ళందరూ అనుకుంటారు, ఏమని అనుకుంటారంటే, నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి, వినండి జాగ్రత్తగా, చదవండి జాగ్రత్తగా, 6వ వచనం, 52వ కీర్తన 6వ వచనం. నీతిమంతులు దాన్ని చూచి భయభక్తులు కలిగి, ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక, ఏంటట? దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటునే బలపరుచుకొనువాడు కొనినవాడు వీడే అని చెప్పుకొనుచు వానిని చూచి నవ్వుదురు. తర్వాత, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ఎలా ఉన్నాను అంటున్నాడు? పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. నీవు దాన్ని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నిన్ను స్తుతించెదను. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది, నేను దాన్ని స్మరించి కనిపెడుతున్నాను అన్నాడు అక్కడ. నేను దాన్ని స్మరించి ఏం చేస్తున్నాను? కనిపెడుతున్నాను. కంగారైపోవట్లేదు నేను, నాకు నిరీక్షణ ఉంది, నేను భయపడను. తండ్రి, నేను ప్రార్థన మాత్రం చేస్తా. అందుకే ఎప్పుడు విశ్వాసుల జోలికి పోకూడదు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ప్రార్థన చేస్తారు. భయపడాలి. ఒక విశ్వాసి జోలికి వెళ్ళాలంటే ఏం చేయాలి? భయపడాలి. ఏం చేస్తాడు అతను? ప్రార్థన చేస్తాడు రా నాయన. ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తాడు. అలాగని చేపిస్తాడా? చచ్చిపోవాలని కోరుకుంటాడా? ఒక మాట చూపిస్తాను, చాలా బాగుంటుంది. 59వ కీర్తన, అదే 59వ కీర్తనలో 59వ కీర్తన ప్రధాన గాయకుడి కట్ట చూడండి ఏం రాశాడో. అల్తషేతను రాగం మీద పాడదగినది, దావీదును చంపుటకు సౌలు పంపిన వారు ఇంటి వద్ద పొంచి ఉన్నప్పుడు అతడు రచించినది అనుపద గీతము అని ఉంది చూడండి. దావీదును చంపుటకు సౌలు పంపిన వారు ఇంటి వద్ద పొంచి ఉన్నప్పుడు అతడు రచించినది. ఇది ఎక్కడ గొడవ అండి బాబు? చంపడానికి ఎవడైనా ఇంటి దగ్గర పొంచి ఉంటే పాటలు రాస్తాడు ఎవడైనా?
చంపడానికి ఎవడైనా ఇంటి దగ్గర కాపు కాసాడంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు, లేకపోతే పారిపోతాడు, అంతే. లేకపోతే వీళ్ళ సైన్యాన్ని వేసుకుని ఎదుర్కోవడానికి వెళ్తాడు. ఆప్షన్స్. కానీ ఏం చేస్తున్నాడట? పాట రాసుకుంటున్నాడు, చక్క ఒక విజ్ఞాపన చేస్తున్నాడు దేవుని సన్నిధిలో. తండ్రి ఏంటి ప్రభు అయితే మీకు విషయం చెప్పనా, చాలాసార్లు దావీదు సౌలుకు దొరికేశాడు. పాయింట్ ఏంటంటే ఆ సిచ్యువేషన్లో మళ్ళీ దేవుడు సౌలును దావీదుకు దొరికేలా చేశాడు. అక్కడే ఒక సైన్ ఇస్తున్నాడు, ఒక సిగ్నల్ ఇస్తున్నాడు, నాయనా నిన్ను ఆయన పట్టుకోవడం కాదు, ఆయనే నిన్ను నీకు దొరుకుతున్నాడు. అంటే ఇది నా కృప. బటన్ నువ్వు నొక్కొచ్చు ఇప్పుడు, కానీ నొక్కట్లా. బటన్ నీ చేతికి ఇస్తున్నాడు, నొక్కట్లా. అప్పుడు కూడా నిన్ను చెక్ చేస్తున్నాడు సుమా, అప్పుడు కూడా నిన్ను చెక్ చేస్తున్నాడు, నువ్వు పీక నొక్కేస్తావా నొక్కవని, నొక్కట్లా. చెంగు కత్తిరించుకు వెళ్ళిపోయాడు ఒకసారి. ఏంటట? చెంగు కత్తిరించుకుని వెళ్ళిపోయి దూరంగా వెళ్ళి పిలుస్తున్నట్ట, ఇదిగో బాబయ్య నీ చెంగు కత్తిరించాను. చెంగు కత్తిరించినోడికి పీక కత్తిరించడం పెద్ద విషయమా చెప్పు? నేను కత్తిరించలేదు. ఎందుకో తెలుసా? నువ్వు అభిషేకించబడిన వాడివి, ఎందుకు అనవసరంగా వద్దు, ఉగ్రత తెచ్చుకోకు, ఉగ్రత తెచ్చుకోకు నువ్వు. నేను వదిలేశాను దేవునికి, నేను ఇంక నీ ప్రస్తావన తీసుకురాను, నేను నిన్ను వదిలేశాను, నేను నిన్ను పట్టించుకోవట్లేదు. అయినా ఎందుకు పదే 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 నన్ను వెంటాడుతున్నావు, పదే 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 ఎందుకు నా ప్రస్తావన తీసుకొస్తున్నావు, పదే పదే ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నావు? నేను వదిలేశాను నేను దేవుడికి. చెంగు కత్తిరించుకు దూరంగా వెళ్ళిపోయి చూస్తున్నాడు. అది మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరితో యుద్ధాలు చేయకండి, ప్రార్థన చేయండి. ఎవరితో వద్దు, గొడవలొద్దు, మౌనంగా ఉండండి. మౌనంగా ఉంటే కార్యం ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు. భక్తిని కాపాడుకోండి. మరలా చెప్తున్నాను, భక్తిని మాత్రం ఖచ్చితంగా కాపాడుకోండి. ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్స్లో, అంటే మాటలతో బాధించేవాళ్ళు మనకేమైనా నష్టం లేదు, మాటలే. ఇప్పుడు వాళ్ళు ఎన్ని మాటలు అనుకుంటే మాత్రం మనకేమైనా కండ రాలిపోయింది, ఇటు చెవులు రాలిపోయినాయి, ముక్కు రాలిపోయింది, నోరు రాలిపోయింది, నీ గురించి చెడ్డగా చెప్పుకుంటూ తిరుగుతుంటారు. తిరగని ఇంకో 10 మందికి చెప్తారు వాళ్ళ నోరు నొప్పి. అలాగని నీ క్యారెక్టర్ ఏమైనా అయిపోయిందా? నీకేమైనా ముక్కు రాలిపోయిందా, నోరు రాలిపోయిందా, కళ్ళు రాలిపోయినాయా? ఏం లేదుగా. నీ చెవుని పడతా ఉంటే పలానా వాళ్ళు మిమ్మల్ని ఎలా అన్నారండి, అన్నారా అన్నివ్వండి. ఇంకా దారుణంగా అన్నారండి, అన్నారా అన్నివ్వండి. ఇంకా చండాలంగా మాట్లాడుతున్నారండి, మాట్లాడారా మాట్లాడనివ్వండి. ఇప్పుడు ఏమనాలంటే అశుద్ధంలో నుంచి సువాసన వస్తుందని ఎవడైనా ఎక్స్పెక్ట్ చేస్తారేటి? అశుద్ధం నేచర్ ఏంటి? మీరు చెప్పండి, దాని నేచర్ ఏంటి? దుర్గంధమా సుగంధమా? దుర్గంధం. దాని నుంచి మీరు మంచి ఎక్స్పెక్ట్ చేస్తే మనకంటే మూర్ఖులు ఉండరు. ఇప్పుడు దాన్ని ఎలాగైనా మార్చాలండి, ఒక 100 లీటర్ల సెంటు తెచ్చైనా దాని మీద పోయాలండి అనుకున్నాం అనుకో, నీకంటే పిచ్చోడు ఇంకొకడు ఉండడని అర్థం ప్రపంచంలో. దాని నేచర్ అదే, నువ్వు ఎంత ట్రై చేసినా అది మారదు. నువ్వు సెంటు తెచ్చిపోస్తే సెంటు వృధా అయిపోద్ది, మళ్ళా సెంట్లోంచి కూడా ఇది బయటకు వచ్చి ఫ్ అంటది.
అనవసరంగా సెంట్ అంతా ఏమైపోయింది? వేస్ట్ అయిపోయింది. చుట్టూ తప్పోసాను కదా సెంట్ నీలో అంటే, అబ్బాయి మన కాడ పని చేయవు అలాంటివి, మనంతా మాస్ మసాలా అంటది అది. ఆహా, దీన్ని డామినేట్ చేయగలిగే పవర్ ఉంది మన కాడ అంటది. అంత పవర్ ఉన్నదాన్ని హృదయంలో ఉంచుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు మీద నుంచి అత్తరుతో స్నానం చేపిస్తా అంటే మారరింకాళ్ళు. వాళ్ళంతే. నువ్వు యాక్సెప్ట్ చేసి ముక్కు మూసుకుని వెళ్ళిపో. వాళ్ళని యాక్సెప్ట్ చేసి ఏం చేస్తావు? ముక్కు మూసుకుని వెళ్ళిపో. మార్చడానికి ప్రయత్నించుకో. అది మారదు సుమి, నీకు అంటుకుందంటే నువ్వు అలాగ అయిపోతావు, దరిద్రం నీ దగ్గరికి ఎవడు రాడప్పుడు. అందుకని దాన్ని మార్చడానికి ప్రయత్నం చేయకూడదు, దాన్ని తీయడానికి ప్రయత్నం చేయకూడదు. మనం ఏం చేయాలి? కీప్ గోయింగ్, పట్టించుకోకుండా పో, దాన్ని అలా వదిలేయి, ఆ కంపును అలా వదిలేయి. ఎప్పుడైతే ఆ దుష్టత్వాన్ని, ఆ దుర్నీతిని, ఆ నీచ గుణం గల వాళ్ళని అలా వదిలేసి నీ పన్ను చూసుకుంటున్నావో, మున్సిపాలిటీ వాళ్ళని దేవుడు పంపిస్తాడు క్లీనింగ్కి. ఇంకా అసలు నామరూపాలు లేకుండా చేసేస్తారు పెనాయిలు కొట్టేసి. ఇంకా ఆ దుర్గంధమే అక్కడి నుంచి సమూలంగా ఏమైపోద్ది? నాశనం. ఆ నాశనం జరిగేంత వరకు నువ్వు ఓపికగా ప్రార్థన చేయి. తండ్రి, నేను ఏ తప్పు చేయలేదు, నా హృదయం నీకు కనబడుతుందిగా, కనబడుతుంది నాయన, నేను ఎక్కడ తప్పుగా ప్రవర్తించలేదు, నాకు నీకు తెలుస్తుందిగా, తెలుస్తుంది నాయన. అయితే ఆ కంపుని నీ చేతుల్లో పెట్టేస్తున్నాను నాయన, మున్సిపాలిటీ వాళ్ళకి త్వరగా అప్పగించుకో, నాకు సంబంధం లేదు, నేనేం అన్ను కూడా, నేనేం అన్ను, అలా పోతున్నాను అంతే. Keep going, keep going, keep going. కామ్గా కామ్గా వెళ్ళిపో అంతే, నీ పన్ను చేసుకో, ప్రార్థన చేయి. చచ్చిపోవాలని మాత్రం కోరుకోకు, ఎందుకంటే మన లక్షణం అది కాదు, మన లక్షణం అది కాదు. అంతే, మనం మౌనంగా ఉన్నాం, పని ఆయన చేస్తాడు.